హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో బాబుకి వేడినీళ్ళ స్నానం చేయించి పాలు పట్టి మెత్తటి పరుపు మీద వెచ్చగా పడుకోబెడుతుంటే గాయత్రి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఎవరి శరణ్య? ఇలాంటి ఆపద సమయంలో కనిపించి ఆశ్రయమిచ్చి ఆదరించిన ఈమె దేవత కాదు కదా. దిక్కులేని తాను ఇంకా చావే దిక్కు అనుకున్న సమయంలో ఎంత విచిత్రంగా కలిసింది. తను ఎవరు, తన కథేంటో కూడా తెలుసుకోకుండా టికెట్ కొని మరీ తన ఇంటికి తీసుకువచ్చిన ఈమె ఖచ్చితంగా దేవతే. గాయత్రికి తెరలు తెరలుగా దుఃఖం వచ్చింది. అప్పుడే తను కూడా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి వచ్చిన శరణ్య ఏడుస్తున్న గాయత్రి భుజం మీద చెయ్యేసి ఓదార్పుగా అంది. ఏడవకు, వెళ్ళి నువ్వు కూడా ఫ్రెష్ అప్ అయి రా, భోజనం చేద్దాం అంది. గాయత్రి గబాల్న ఆమె పాదాల మీద పడిపోయింది. అక్క, మీరు దేవత, మీ రుణం ఎలా తీర్చుకోను? శరణ్య చిరునవ్వుతో ఆమెని లేపి కళ్ళు తుడుస్తూ అంది. అన్నీ మాట్లాడుకుందాం, వెళ్ళు స్నానం చేసిరా, నేను డిన్నర్ రెడీ చేస్తాను అని. గాయత్రి కళ్ళు తుడుచుకొని శరణ్య అందించిన టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయింది. శరణ్యకి కూడా అంతా విచిత్రంగా ఏదో సినిమాలా అనిపించింది. ఎవరి గాయత్రి? ఎప్పుడో ఏడాదిన్నర క్రితం యథాలాపంగా పార్కులో చూసిన ఒక జంట. ఆ జంటని చూసి తను సరదాగా తేజకు చెప్పిన భవిష్యత్తు. ఆ భవిష్యత్తు నిజం కావడమేంటి? ఒంటరిగా మిగిలిన ఈమె ఇప్పుడు ఇలా తన ప్రయాణంలో తారసపడడం ఏంటి? తాను అనాలోచితంగా ఈమెని ఇంటికి తీసుకురావడం ఏంటి? తప్పు చేయలేదు కదా. ఆమె ఎవరో ఏంటో అసలు ఆ రోజు తనకి అలా ఎందుకు అనిపించింది? తను అన్నందుకే ఈమె జీవితం ఇలా అయ్యిందా, లేక అలా అవుతుందనే తను ఊహించిందా? తనకి ప్రిడిక్షన్ తెలుసా? శరణ్యకి బాధలో కూడిన నవ్వొచ్చింది. ఆ రోజు గుల్మొహర్ చెట్టు కింద బెదురు కళ్ళతో బిడియంగా తనకి ఏమాత్రం జంటస్గా సరితూగని ఒక కుర్రాడితో కూర్చున్న మగ్ధ మనోహర రూపం కళ్ళ ముందు కదిలింది. అప్పుడప్పుడే విచ్చుకుంటున్న పువ్వు లాంటి అమ్మాయి ఒక లోఫర్తో కనిపిస్తే అంతకన్నా వాళ్ళ గురించి గొప్పగా ఊహించడానికి మనసు అంగీకరించలేదు. ఆ రోజు ఈ అమ్మాయిలో కనిపించిన సౌకుమార్యం ఏది? ఆ అందమేది? కోటి నక్షత్రాల కాంతిలో వెలిగిపోయిన ఆ కళ్ళల్లో వెలిగేది? ఆ కళ్ళు ఇప్పుడు శోక సముద్రంలో మునిగిపోతూ తనని ఒడ్డుకు చేర్చే కాపాడే ఒక ఆత్మీయ హస్తం కోసం నిరీక్షిస్తున్నాయి. చంకలో ఇంకా కళ్ళు తెరవని పసివాడు. గాయత్రి రావడంతో శరణ్య ఆలోచనల నుంచి బయటపడి డైనింగ్ టేబుల్ వైపు నడుస్తూ రా అంది గాయత్రిని. గాయత్రి వచ్చి ఒదిగి కూర్చుంది కుర్చీలో. శరణ్య వంట మనిషి సిద్ధం చేసి ఉంచిన చపాతీ టమాటా కూర ప్లేట్స్లో వేసి తిను అంది గాయత్రితో. గాయత్రి తల వంచుకొని ప్లేటు దగ్గరికి జరుపుకుంది. శరణ్య చపాతీ ముక్క తుంచుకొని తింటూ ఇప్పుడు చెప్పు అంది.
గాయత్రి కొన్ని సెకండ్లు మాట్లాడలేదు. తర్వాత వెక్కి వెక్కి ఏడుస్తూ అంది, నేను చాలా తప్పు చేశానక్క, పెద్ద తప్పు చేశాను, ఎప్పటికీ దిద్దుకోలేని తప్పు చేశాను. గాయత్రి వెక్కుతూ జరిగిందంతా చెప్తూ అంది, అమ్మా నాన్నలు నన్ను నాలుగు గోడల మధ్య బంధించి నా స్వేచ్ఛని స్వతంత్రాన్ని అణచివేస్తున్నారన్న కోపంతో 4 రోజులు నేను కనిపించకుండా పోతే వాళ్ళకి తెలిసొస్తుందని అలా వెళ్ళిపోయాను. నా నిర్ణయం నా జీవితాన్ని ఇలా సర్వనాశనం చేస్తుందని అనుకోలేదు. 4 రోజులు కనిపించకుండా పోవాలనుకున్నా నాకు జీవితాంతం కనిపించకుండా వాళ్ళు పెద్ద శిక్ష వేశాడు ఆ దేవుడు. ఇంకా ఈ జీవితంలో నేను వాళ్ళని చూడలేను. రెండు చేతులతో మొహం కప్పుకొని ఎక్కి ఎక్కి ఏడవసాగింది గాయత్రి. శరణ్య హృదయం బరువెక్కింది. ఏమని ఓదార్చాలో ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. గొంతు సవరించుకొని అంది, పోనీ ఒక్కసారి మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రయత్నించకపోయావా? ఎంత కాదనుకున్నా నిన్ను కన్నవాళ్ళు, మమకారం ఎక్కడికి పోతుంది? ఈ ఆపద సమయంలో కాదంటారా? లేదు, నాకు అదృష్టం లేదు. మా వాళ్ళు అక్కడ లేరు, ఎక్కడ ఉన్నారో తెలియదు. నాన్న చనిపోయాడని చెప్పాడు మా పక్కింటి అంకుల్. నిజమో అబద్ధమో కూడా నాకు తెలియదు. తెలుసుకోవాలన్నా చెప్పేవాళ్ళు కూడా లేరు. హైదరాబాదు ఒక మహాపట్టణం. ఆ మహాపట్నంలో ఎక్కడని వెతకను? నాకు తెలుసు నాన్న చాలా పట్టుదల మనిషి. సంప్రదాయాలను ఆచారాలను నిష్టగా పాటించేవారు. ఎట్టి పరిస్థితుల్లో నన్ను క్షమించరు. అమ్మ అక్షరాల్లా నాన్న సహధర్మచారిణి. ఆయన మాట జవదాటి ధైర్యం ఆవిడకి లేదు. ఇంకా అన్నయ్య సంగతి చెప్పక్కర్లేదు. శ్రీరాముడు లాంటివాడు. నాన్న మాటకి విరుద్ధంగా అస్సలు ప్రవర్తించడు. నేనే తప్ప పుట్టాను ఆ ఇంట్లో. నా వల్లనే ఆ ఇంట్లో సుఖశాంతులు నశించాయి. మీ అమ్మా నాన్నగారి పేరేంటి? అనుమానం నిర్ధారించుకోవడానికి అడిగింది శరణ్య. నాన్న పేరు కోటేశ్వరరావు, అమ్మ అన్నపూర్ణ. అన్నపూర్ణ అన్నపూర్ణ రెండుసార్లు గొనుక్కొని అడిగింది, మీ అమ్మగారు ఎలా ఉంటారు? గాయత్రి శరణ్య వైపు వింతగా చూస్తూ అంది, చాలా కలగా ఉంటుంది. నాకు అమ్మ పోలికే అంటారు అందరూ. ఎందుకలా అడుగుతున్నారు అని అడిగింది గాయత్రి. శరణ్య సమాధానం చెప్పకుండా నిశితంగా గాయత్రి మొహంలోకి చూస్తూ కొన్ని క్షణాలు ఉండిపోయి తర్వాత అంది, ఇంకా ఏమీ ఆలోచించకుండా తిని పడుకో, విశ్రాంతి తీసుకో, రేపు ఏం చేయాలో ఆలోచిద్దాం. గాయత్రి ఆమె వైపు కృతజ్ఞతగా చూస్తూ ఉంది. శరణ్య డిన్నర్ ముగించి తన గదిలోకి వెళ్ళిపోయి తలుపు వేసుకొని తేజాకి ఫోన్ చేసింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.